మార్కెటింగ్ రంగంలో రాణించలేకపోతున్నారా? మార్కెటింగ్ రంగంలో లీడ్స్ రావట్లేదా? సేల్స్ కావట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. Hello upcoming billionaires. So యాక్చువల్గా నేను వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో చాలా వరకు మార్కెటింగ్లో ఉన్నారు. సో నా ఇంట్రడక్షన్కి వచ్చేస్తే నా పేరు డి వినోద్ నాయక్ అండి. నేను గత ఏడు సంవత్సరాలలో ఈ మార్కెటింగ్ రంగంలో ఉన్నాను. సో చాలా వరకు ఈ ఛానల్ క్రియేట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ఏవైతే తప్పులు చేశానో, నేను ఏవైతే బాధలు భరించానో అవి ఒక మార్కెటింగ్ పర్సన్ భరించకూడదని చెప్పేసి నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఎస్పెషలీ ఎవరైతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉన్నారో, ఒకవేళ మన ఛానల్ని మీ మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మునుముందు చాలా వీడియోస్తోని మేము ముందుకి రాబోతున్నాను. దాంతోపాటు నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ మార్కెటింగ్ వాళ్ళు వాళ్ళు సక్సెస్ కాకపోవడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ మొత్తం నేను స్టడీ చేసిన తర్వాత వాటి గురించి మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే నేను ఈ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. అండ్ దాంతోపాటు ఈరోజు ఒక మార్కెటింగ్ పర్సన్ మార్కెటింగ్లో సక్సెస్ కాలేకపోతున్నారు అంటే దానికి రీజన్ తెలుసా అండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే, మనం ఎవరిని ఏం చేస్తున్నాము అనేది మీరు ఒక్కసారి గమనించాలి. సో దాంతోపాటు మీరు చేస్తున్న ఏదైతే పని ఉంది కదా, దాని గురించి మీరు తెలుసుకోవాలి. సో డెఫినెట్లీ అంటే నేను ఇప్పుడు యాజ్ ఎ బిజినెస్ కోచ్గా నేను ఒక కార్పొరేట్ సంస్థకి గత మూడు సంవత్సరాల నుంచి నేను బిజినెస్ కోచ్గా నేను ఉన్నాను. సో చాలా వరకు నా మాటలు విని ఇన్స్పైర్ అయ్యి ఎంపవర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో డెఫినెట్లీ నేను ఈ వీడియో ముఖంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు చాలా సంస్థలు, చాలా రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయి కదా. సో రియల్ ఎస్టేట్ కంపెనీస్లలో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రాజెక్ట్స్ వేస్తున్న వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అదే ప్రాజెక్ట్స్లలో ప్లాట్లు కొంటున్న వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. సో ఈరోజు మనం మిడిల్ మ్యాన్గా ఉన్న వ్యక్తులము ఏం జరుగుతుంది ఈరోజు? ఎక్కడ యథావిధిగా వచ్చిన ప్లాట్కి ఒక లక్ష రూపాయలు వస్తే ఏం జరుగుతుంది ఇక్కడ? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. సో ఈ స్ట్రాటజీస్ని ముందరికి వెళ్ళి మనము కూడా ఒక కంపెనీని ఎస్టాబ్లిషన్ చేసే విధంగా మనం రెడీ కావాలి. అందుకోసమని నేను మీకోసం మంచి మంచి టిప్స్ తీసుకొని మునుముందు వీడియోస్లలో చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. దయచేసి మీరందరూ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే ఉంటే మీ దాకా చేరాలంటే తప్పకుండా మీరు బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసుకోండి. వీలైతే మీకు నచ్చిన ఇన్ఫర్మేషన్ వీలైతే ఇతరులకు కూడా షేర్ చేయండి. So thank you. Almost all అందరికీ all the very best. Thank you.